చూడండి, ఇంకా సేమ్ అలానే పిండి వేసుకొని ఈ టిక్కా పెట్టేసుకొని ఈ టిక్క పైన కూడా పిండి వేసేసుకోవాలి. మనం ఈ టిక్క బయటకు కనిపించకుండా కవర్ చేసుకోవాలి పిండితో. ఇంకొక వైపుకి అయితే కుట్టిస్తున్నాను. గోధుమ రవ్వతో అయితే మసాలా బందోస అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో అయితే ఈజీగా చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ బందోసలు అయితే మసాలా బందోస అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి మసాలా బందోస అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పున్నర రవ్వ అయితే వేసుకుందామండి. చూడండి, ఇంకా కప్పున్నర అయితే రవ్వ అయితే వేసుకున్నాం కదా. ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ కూడా అంటారండి, గోధుమ రవ్వ కూడా అంటారు ఇది దీన్ని. ఇంకా రవ్వ మునిగే వరకు అయితే మజ్జిగ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మజ్జిగ వేసుకున్న తర్వాత రవ్వ బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్లేట్ ముచ్చి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇందులోకి అయితే పోపు పెట్టేసుకుందామండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, అదే అలాగే జీలకర్ర, ఆవాలు, ఇంకా అలాగే చిన్నగా తరిగిన అల్లం ముక్కలండి. ఇవన్నీ వేసుకొని పోపు బాగా వేగాలి. ఇంకా చూడండి, పోపు అయితే మంచిగా వేగింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా రవ్వ అయితే పది నిమిషాల తర్వాత అయితే చూడండి మజ్జిగ మొత్తం పీల్చుకుంది ఈ రవ్వ. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా ఈ రవ్వను. ఈ రవ్వలోకి ఒక రెండు స్పూన్ల దాకా బియ్యం పిండి అయితే తీసుకోవాలండి, పొడి బియ్యం పిండి. మనం ఇందులోకి వాటర్ అయితే వేయకూడదు. ఇంకా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి.
ఇంకా ఇలా గిన్నెలో అయితే తీసుకున్నాం కదండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే పోపు అయితే వేసుకున్నాం కదా, ఆ పోపుని ఇందులోకి అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనకు కొంచెం వాటర్ అయితే పడుతుంది, కొద్దిగానే, ఎక్కువేం పట్టదు మరి, కొద్దిగా ఒక రెండు స్పూన్లు అంతా. పిండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి, జారుకగా ఉండకూడదు పిండి అయితే. చూడండి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా దీన్ని అయితే అంత బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. ఇంకా మనం స్టఫింగ్ రెడీ చేసుకోవడానికి ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే, ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇందులోకి ముందుగా పోపు దినుసులు కొన్ని, అలాగే కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఇందులోకి అల్లం తురుము అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అయితే కట్ చేసుకున్న పాలకూర అండి కడిగి పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ ఒక కట్ట అయితే తీసుకున్నానండి. ఈ పాలకూరను కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పాలకూరని ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు నీరు అనేది వస్తుందండి. అందుకనే హై ఫ్లేమ్లోనే వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. ఇంకా పాలకూర అయితే మనకి మగ్గిందండి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ధనియాల పొడి, ఇంకా మనం పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదండి, తగినంత చూసుకొని కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా కారం ఇవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక నేను ఇక్కడ ముందుగానే ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఒక పెద్ద సైజు ఆలు అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఇలా స్మాష్ అయితే చేసుకున్నానండి. ఈ ఆలును కూడా వేసేసుకుందాం ఇందులోకి.
ఇంకా చూడండి, మనకు ఇందులో బాగా ఆలు మిక్సింగ్ అయ్యే వరకు బాగా కలిపేసుకొని ఇంకా ఇలా ఉండాలి చూడండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా ఇది చల్లారిన తర్వాత అయితే బాగా ఇలా కలిపేసుకొని కొంచెం చేతికి ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందామండి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా టిక్కీలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఈ స్టఫింగ్ వచ్చేసి మసాలా బన్ దోశకండి. ఇంకా మనం ఇలా అన్ని టిక్కీలు రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా ఈజీగా అవుతుందండి మనకు. చూడండి, అన్నీ ఇంకా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇలా మనం పోపు వేసుకుంటాం కదండి, ఇలా బౌల్ అయితే తీసుకున్నానండి నేను. ఇంకా ఇందులో అయితే బన్ దోశ అయితే వేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం ముందుగా పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం మొత్తం. ఇలా కలిపేసుకొని ఇంకా ఇలా వేసేసుకుందాం. నేను కూడా ఒక మూడు స్పూన్ల దాకా అయితే వేసుకున్నానండి. ఇంకా అందులోకి మనం టిక్కాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టిక్కా అయితే పెట్టేసుకుందాం. ఒకటి ఒక టిక్కా పెట్టేసుకొని మనం ఈ పిండితో అయితే కవర్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసేసుకొని ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఒకసారి చెక్ చేసుకుందామండి కాలిందో లేదో. చూడండి, ఇంకా మనకు పిండి అనేది ఎక్కడ లేదు. ఇంకా నిదానంగా ఇలా ఒక గెరిటతో తీసేసుకుందాం, ఇలా తిప్పేసుకుందాం. చూడండి, బన్ దోశ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకుందామండి, ఎందుకంటే కింద పక్క కూడా మనకు బాగా కాలాలి కదా. ఇంకా ఇప్పుడు కింద కూడా కాలుతుందండి, ప్లేట్ పెట్టేసుకుంటే తొందరగా.
చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది మనకు. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇంకా సేమ్ అలానే పిండి వేసుకొని ఈ టిక్కా పెట్టేసుకొని ఈ టిక్క పైన కూడా పిండి వేసేసుకోవాలి. మనం ఈ టిక్క బయటకు కనిపించకుండా కవర్ చేసుకోవాలి పిండితో. ఇంక ఇప్పుడైతే ప్లేట్ ముచ్చుకుంటున్నా. ఒక్క వైపుకి అయితే తిప్పేస్తున్నాను. ఇంకొక సైడ్ పెట్టేసి తిప్పేసుకున్నాక ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. మనం ప్లేట్ ముచ్చుకోవడం వల్ల మనకు తొందరగా స్టీమ్ అవుతుందండి, ఉడుకుతుంది. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాలిందండి. చూడండి, ఇలా బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. మనకు బాగా కాలితేనే లోపల కూడా మనకు చక్కగా కాలుతుంది. ఇంకా ఇది కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటా. అన్నీ ఇలానే చేసుకోవాలండి. గోధుమ రవ్వతో అయితే మసాలా బందోస అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో అయితే ఈజీగా చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఎలా అయినా చేసుకోవచ్చండి ఈ బందోసలు అయితే, మసాలా బందోస అయితే. ఇంకా నేను ఇక్కడ దీన్ని సాస్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా దీన్ని అయితే మసాలా పెట్టేసుకున్నాం కదా, మధ్యలో ఇలా కట్ చేసుకుంటున్నా. చూడండి, మనకి లోపల కూడా బాగా కాలింది ఈ మసాలా బందోస అయితే. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. లోపల మసాలా అలాగే పైన కూడా సాస్తో సర్వ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదండి, ఉత్తదే కానీ తినేచ్చండి. అంత టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.